దేశ ప్రధాని నరేంద్ర మోడీ పది సంవత్సరాలుగా ప్రధానమంత్రి హోదాలో ఉంటూ ఆయన చేసిన తప్పులను కప్పించుకోవడానికి తిరిగి హిందూ సెంటిమెంట్ను రెచ్చగొట్టే పద్ధతులలో ముస్లిం మైనార్టీల పైన పరోక్షంగా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి గమనించాల్సిన అవసరం ఉంది. రాజస్థాన్లో ఆయన బహిరంగ సభలో మాట్లాడి తీరు చూస్తూ ఉంటే అది ప్రాథమిక హక్కులను సైతం హరించే పద్ధతిలో ఉన్నది. అది ఓ రకంగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పద్ధతుల్లో ఆయన ఉపన్యాసం కొనసాగింది. సెక్యులర్ వ్యవస్థకి భంగం కలిగించే పరిస్థితి సాగింది. ఆయన ఇచ్చిన హామీలు ఏం అమలు చేయలేదు. నల్ల డబ్బు వెలుగు తీసుకొస్తాను తీసుకురాలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు పోయినాయి. ఆఖరకు ఏడు వందల యాభై రోజులు రైతన్నలు ఏడు ఏడు వందల యాభై మంది రైతులు చనిపోతే మూడు వందల దాదాపు మూడు వందల యాభై రోజులు స్ట్రైక్ చేస్తే ఆ ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయిన మీదట నేను సాగునీటి చట్టాలు వాపసు తీసుకుంటాను. ఇప్పటి వరకు కూడా చట్టాల పైన మళ్ళీ వాపసు తీసుకుని సవరణ చట్ట సవరణ చేయలే. అంతేకాదు, ఆయన ఏదో మద్దతు ధరకు సపోర్ట్ ప్రైస్ దానికి చట్టం తెస్తారు, అది కూడా చేయలేదు. అంటే ఏది హామీ ఇచ్చినా హామీ నెరవేర్చని మరి మాట తప్పేటోడు ఎవరైనా అంటే నరేంద్ర మోడీ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందుకనే ఇవాళ ఆయన మళ్ళీ మూడోసారి అధికారం వస్తే ముచ్చట్లు ఉండవు. ఇక ముచ్చటగా మూడోసారి ఆయన రావచ్చు, కానీ ఇక మాట్లాడేటంటే ముచ్చట్లు ఉండవు, మాట్లాడేది ఉండదు, ఈ స్వేచ్ఛ ఉండదు, స్వాతంత్రం ఉండదు. రాజ్యాంగమే పూర్తిగా మార్పు చేసేసి పౌర హక్కులను హరించేటువంటి పద్ధతులలో నరేంద్ర మోడీ పూనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దేశం అంటేనే ప్రపంచంలో ఎక్కడ లేని పద్ధతుల్లో విభిన్న మతాలు, కులాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఇట్లే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లోతైన అధ్యయనంతోనే సామాజిక న్యాయం చేకూ సమకూర్చాలని చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని రూపొందించారు. కానీ వాళ్ళ రాజ్యాంగాన్నే మార్స్తాం అన్నాక తర్వాత ఇంకా లేదు. అందుకనే రైతులకు న్యాయం లేదు, వ్యవసాయ కార్మికులకు కూలీలకు లేదు, తర్వాత వలస కార్మికుల బతుకులు అధోగతి, తర్వాత అసంఘటిత కార్మికులు జీవన ప్రమాణాలు పూర్తిగా పడిపోయినాయి. ఇట్లా అన్నీ ముప్పేట దాడి జరుగుతుంది. అందుకనే పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళ బతుకులు ఇంకా చితికిపోతాయి. ఇక రానున్న కాలంలో ఇంత మాట్లాడే స్వేచ్ఛ, ఈ స్వాతంత్రాలు ఉండే పరిస్థితి కూడా ఉండదు. మరి ఈ ప్రజాస్వామ్య పద్ధతులను ఇంకా మార్చి అధ్యక్ష పరిపాలన పోయే అవకాశం లేకపోలేదు. అందుకని ఏదేమైనా ఈ మరి ఎన్నికల కమిషన్ కానీ తర్వాత సీరియస్ చర్యలు చేపట్టాలి. ప్రజలు కూడా ఆలోచించి మరి వాళ్ళ బీజేపీని ఓడించే లక్ష్యంగా ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి విశేష కృషి చేయాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.